श्रीशङ्करसुत उमानन्दना सिद्धिविनायक श्रीगजानना लम्बोदर विघ्नेश्वर गणेश गणपति जगद्रक्षक।
బతుకమ్మ సందర్భంగా vanaja balusani ఒక చిన్న బతుకమ్మ పాట. రంగురంగుల పూలు సందమామ, రాసులుగా పోయంగా సందమామ, తీరొక్క పూలల్లో సందమామ, బతుకమ్మ నీ రూపే సందమామ, బాజాలు మోగంగా బాజాలు మోగంగా సందమామ, బతుకమ్మ వచ్చింది సందమామ, బతుకమ్మ బతుకమ్మ సందమామ, బంగారు గౌరమ్మ సందమామ, తంగేడు పూలల్లో సందమామ, తల్లి దిగి వచ్చింది సందమామ, గునుగు పువ్వుల్లో సందమామ, గుమ్మ దిగి వచ్చింది సందమామ, గుమ్మాడి పువ్వుల్లో గుమ్మాడి పువ్వుల్లో సందమామ, గుమ్మ దిగి వచ్చింది సందమామ, చామంతి పువ్వుల్లో సందమామ, చీడ దిగి వచ్చింది సందమామ, గన్నేరు పువ్వుల్లో సందమామ, గౌరి దిగి వచ్చింది సందమామ, మల్లియ పువ్వుల్లో మల్లియ పువ్వుల్లో సందమామ, మాత దిగి వచ్చింది సందమామ, మొగిలి పువ్వుల్లోన సందమామ, ముత దిగి వచ్చింది సందమామ, బంతి పువ్వుల్లోన సందమామ, భామ దిగి వచ్చింది సందమామ, రంగురంగుల పూలు సందమామ, రాసులుగా పూయంగా సందమామ, తీరొక్క పూలల్లో సందమామ, బతుకమ్మ నీ రూపే సందమామ, తామర పువ్వుల్లో సందమామ, తల్లి నిన్ను సేవింతు సందమామ, రుద్రాక్ష పూలల్లో సందమామ, రుద్రాణి దిగి వచ్చే సందమామ, పువ్వులన్నీ తెచ్చి పువ్వులన్నీ తెచ్చి సందమామ, బతుకమ్మని పెడుతూ సందమామ, దండాలు దండాలు సందమామ, బతుకమ్మ దండాలు సందమామ, తొమ్మిది రోజులు సందమామ, చక్కగా కొలిచేము సందమామ, శంకర్ని రానివే సందమామ, శతకోటి దండాలు సందమామ, పరమేశ్వరాణివే సందమామ, పార్వతీదేవివే సందమామ, పసుపు కుంకుమలివ్వు సందమామ, భక్తితో అర్చింతు సందమామ, ఆకలిని తీర్చంగా సందమామ, అన్నపూర్ణవి నీవు సందమామ, బ్రహ్మాండ మేలేటి సందమామ, భాగ్యదాయిని నీవు సందమామ, సిరి సంపదల నిచ్చు సందమామ, శ్రీలక్ష్మీదేవివే సందమామ, చూడ చక్కని తల్లి సందమామ, సౌందర్య రాశివే సందమామ, పసిపాపల నివ్వు సందమామ, సిరి సంపదల నివ్వు సందమామ, భక్తితో కొలిచేను సందమామ, భాగ్యదాయిని నీవు సందమామ, భాగ్యదాయిని నీవు సందమామ, భాగ్యదాయిని నీవు సందమామ. రచన గానం vanaja balusani. చూస్తూనే ఉండండి vanaja balusani channel.